కోదాడలో పరిస్థితులు ఒక్కసారిగా ఉద్రిక్తంగా మారాయి. కర్ల రాజేష్ అనుమానాస్పద మరణం కేసు కొత్త మలుపులు తిరుగుతోంది. సూర్యాపేట డీఎస్పీ ప్రసన్న కుమార్కు న్యాయం జరిగే వరకు ఈ పోరాటం ఆగదు అని విశారదన్ మహారాజ్ స్పష్టంగా ప్రకటించారు. కోదాడలో హై అలర్ట్ జారీ కాగా ప్రజల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ కేసు దర్యాప్తు ఏ దిశగా సాగుతుంది? పూర్తి వివరాలు ఇప్పుడే మీ అంజన్ టీవీలో.
మీకు తెలిసే ఉంటుంది ఇవన్నీ మార్నింగ్ నుంచి ఎలాంటి స్పందన లేదు. పొరపాటు అనేది ఇంటెన్షన్గా జరిగింది అని మేమేం అనట్లేదు. జరిగింది, జరిగిన దానికి కొంతన్నా మనం అది ట్రాన్స్ఫార్మ్ ఏదన్నా దాన్ని సెట్ చేసుకోవాలని ఒక మనసు ఉండాలి కదా, హృదయం ఉండాలి కదా. జరిగిన దానికి ఏదో కాంపెన్సేట్ చేయాలి కదా. ఏది చేయకుండా ఇట్లా వదిలిపెడితే ఏ ఇంటెన్షన్ ప్లాన్తో జరగలే, ఓకే న్యాచురల్గా ఏదో సిస్టంలో అట్లా జరిగిపోయింది. దానికి ఏదో ఒకటి చేయాలి, వీళ్ళకి కాంపెన్సేట్ చేయాలి. సస్పెన్షన్ మీన్స్ ఏంటి? చిన్న సస్పెన్షన్, ఇది కూడా చేయకపోతే ఎట్లన్నా? ఆయన ఆర్డీఓ వచ్చి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాను పోయింది. ఇంకొక 2 నిమిషాలు ఆగి మళ్ళీ మాట్లాడి మున్సిపాలిటీలో స్కావెంజర్ ఇస్తాను పోయింది. ఇది అసలు ఇది అవమానమా? మాకేమైనా చేస్తున్నాడా? ఇందిరమ్మ ఇల్లు కోసమా ఇంత పోరాటం? మున్సిపాలిటీలో స్కావెంజర్ కోసమా ఇంత పోరాటం? కొంచెమన్నా కొంతన్నా మనం సమాజంలో ఏదన్నా కొంతన్నా ఆలోచించి కొంతన్నా ఏదన్నా చేయడానికి ఒక మెట్టన్నా దిగాలి కదా. నేనైతే పోలీస్కి పూర్తిగా మీరు మొత్తం అబ్జర్వ్ చేయండి, నేను ఇక్కడే కూర్చున్నా తప్ప ఏమన్నా కానీ ఒక సెన్సేషనలిజం లాగా బాడీని చేసుకుని రోడ్ల మీద కురకడం, పోలీసు వాళ్ళతో గల్లాలు, ఆ టైప్ నేను పోను. నేను కాన్స్టిట్యూషన్ నమ్ముకున్నాను, ఇక్కడే కూర్చున్నాను, ఏం సమాధానం వస్తుందని కూర్చున్నాను. నన్ను కాము చేసుకొని అని అంటున్నాను. లేదా మేము పెట్టిన డిమాండ్స్ని ఎంత పరిష్కరిస్తారో అంతవరకు అన్నది ఏంటి అని చెప్తాను. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారు?
ఓకే.
అంటే ఓపెన్గానే మాట్లాడుతున్నాం అన్ని విషయాలు.
సార్ ఏదో మాట్లాడతారట, ఎలా అంటారు?
ఇక్కడే మాట్లాడు.
ఇక్కడే మాట్లాడాలి. బయటకు అందరికీ తెచ్చి చెప్పాలి. అయితే పరిష్కారం కాదు కదా సార్.
కాదు.
లోకమంతా వినాలా, ఇక్కడ ఉన్న జనమంతా వినాలా.
ఒక 5-10 నిమిషాలు.
మీరు ఏది మాట్లాడినా స్పీకర్తో బయటతో మాట్లాడాలి.
బయటకు స్పీకర్తో మాట్లాడండి సార్.
లే, అది ఎట్లాగో మాట్లాడతారు, పేపర్తో బయట మాట్లాడతారు. ఒక 10 నిమిషాలు 10 నిమిషాలు మాట్లాడతారు.
లేదు సార్, సార్ అక్కడి నుంచి లేచేది లేదు.
లేదు సార్, సారు బయటకు పక్కకు రాడు సార్, ఇక్కడే కూర్చొని సార్ ముందే మాట్లాడండి. సారు బయటకు ఎటు రాడు.
ఆర్డీఓ గారు కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడారు సార్. మైక్ తీసుకుని మాట్లాడారు. మీరు కూడా
ఓకే, వేరే రకం
మైక్ లేకున్నా కూడా మాట్లాడారు.
పరిష్కారం అది వేరే దానికి.
ఇప్పుడు ఇంత మాట్లాడుతుంటే కదా సార్ ఇక్కడ నలుగురిలోకి వచ్చింది, పక్కకు పోయి మాట్లాడేది ఏముంది? నలుగురిలో మాట్లాడాలి కదా సార్ ముందే. ఇప్పుడు సారు ఇదంతా న్యాయం చేయడానికే కదా సార్ ఇక్కడికి వచ్చింది. మరి సారు పక్క తీసిపోయి మాట్లాడేది ఏముంది?
ఆగాము ఆగాం మళ్ళీ.